ఇటీవల కురిసిన అకాల వర్షం వల్ల 33 కేవీ విద్యుత్ స్తంభాలు కూలిపోవడం జరిగిందని సబ్బతి పనేశ్వరరావు, janasena నాయకులు గరగ రామ లక్ష్మణ్ ప్రసాద్ శర్మ పేర్కొన్నారు.
కాకినాడ గోపీకృష్ణ కాలనీ నుంచి తూరంగి వెళ్లే ప్రాంతంలో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా విద్యుత్ స్తంభాలు కూలిపోవడం జరిగిందని, దీనివల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారని సబ్బతి పణేశ్వరరావు, janasena నాయకులు గరగ రామలక్ష్మణ్ ప్రసాద్ శర్మ పేర్కొన్నారు. శనివారం గోపీకృష్ణ కాలనీ వద్ద స్తంభాలు కూలిపోయిన ప్రాంతం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో నిర్మించిన రోడ్డుని ఆనుకుని మేజర్ డ్రైన్ కోసం నిబంధనకు విరుద్ధంగా తవ్వడం జరిగిందన్నారు. దీనివల్ల అకాల వర్షం కారణంగా స్తంభాలు కూలిపోవడం జరిగిందన్నారు. అధికారుల మధ్య సమన్వయ లోపం వలన స్తంభాలు కూలిపోవడం జరిగిందన్నారు. ఈ వ్యవహారాల్లో సంబంధం ఉన్న అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జరిగిన అవినీతిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మడ్డు సీను, బండారి నాగేశ్వరరావు, కనకాల లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఒక నిమిషం.
ఓకే.
మిత్రులకు నమస్కారం. గత 3 రోజుల క్రితం విపరీతమైనటువంటి గాలి రావడం వల్ల ఇక్కడ 33 kV సంబంధించినటువంటి హై టెన్షన్ వైర్లు సంబంధించినటువంటి పోల్స్ ఇక్కడ పడిపోవడం జరిగింది కాకినాడ రూరల్ మండలం తోరింగ్ గ్రామంలో. అదేవిధంగా మరి గోపీకృష్ణ కాలనీ నుండి ఇలా పంచాయతీకి వెళ్ళే మార్గంలో మరి పంచాయతీ వాళ్ళు, పంచాయతీ డిపార్ట్మెంట్ వారు హెవీ డ్రైన్ నిర్మాణం కోసం ఇది ఒక ట్రెంచ్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా భారీగా సుమారు 5 ఫీట్స్ డెప్త్లో ఇది జేసీబీలతో తవ్వేయడం జరిగింది. అయితే ఇది ల్యాండ్ ఏమో D2 కంట్రోల్లో ఉంది. అదేవిధంగా D5 సంబంధించినటువంటి హై టెన్షన్ వైర్స్ ఏవైతే ఉన్నాయో ప్రతాపనగర్ టు జగన్నాథపురం, అదేవిధంగా ముగ్గుపేట, దీనికి సంబంధించినటువంటి వెళ్ళే హై టెన్షన్ వైర్స్ అన్నీ కూడా ఈ రెండు సర్వీసులు కూడా ఈ పోల్స్ నుంచి వెళ్ళడం జరిగింది. ఇది ఈ కేవలం ఏంటంటే ఈ కాంట్రాక్టరు అత్యుత్సాహంతో మూర్ఖత్వంగా మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మరి అతన్ని ప్రపోజ్ చేశారో లేకపోతే ఏం చేశారో తెలియదు, కానీ ఒక మూర్ఖత్వంగా అయితే మొత్తం హెవీ ట్రెంచ్ ఓపెన్ చేయడం జరిగింది.
సర్క్యూట్ నాకు.
ఆ ట్రెంచ్ ఓపెన్ చేయడం వల్ల మాత్రమే ఈ పోల్స్ పడిపోయాయి. మేమేం చెప్తున్నామంటే మరి గత 2 రోజుల క్రితం నుండి కూడా ప్రజలందరూ కూడా అసౌకర్యానికి గురయ్యారు కరెంటు పోయి. అదేవిధంగా మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి కూడా మరి పవర్ కన్జ్యూమ్షన్లో లాస్ అయ్యింది, గవర్నమెంట్ కూడా లాస్ అయింది. అదేవిధంగా ఈ పోల్స్ ఈవేళ ఒక్కొక్క పోలు సుమారుగా నాకు తెలుసుండి 25,000 రూపాయలు ఒక్కొక్క పోల్ ఉంటుంది. 2 పోల్స్ అయితే ఇరిగిపోయినాయి, 3 పోల్స్ అయితే డ్రిఫ్ట్ అయిపోయినాయి, ఒక్కొక్క వాలిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ 5 పోల్స్కి ఇచ్చినటువంటి స్టేవ్ పోల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా జరిగిపోవడం జరిగింది. అంచేత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు గత 3 రోజులుగా దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసే ప్రక్రియ స్టార్ట్ చేశారు. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మరి 8 నెలలుగా ఇది డ్రైన్ ఓపెన్ చేసి వదిలేయడం దుర్మార్గమైనటువంటి చర్య. మరి స్థానికంగా ఉన్నటువంటి మొన్నటిదాకా మరి వీళ్ళు చెప్తున్నారు మేము లేకపోతే ఇక్కడ అభివృద్ధి లేదు, మేము మాతోటి అభివృద్ధి మూడిపడింది. నిన్న కాక మొన్న చెప్పారు మాటలు, అభివృద్ధి మీకు కనిపించట్లేదండి. ఇదే అభివృద్ధి అంటే? మీరు బాగున్న రోడ్డు మీద రోడ్డు వేసేయడం అభివృద్ధి అంటారు, బాగా ఉన్న రోడ్డుని రోడ్డు డ్రైన్ మళ్ళీ ఇంకో డ్రైన్ కట్టేయడం అది అభివృద్ధి అంటారు. అంచేత ఇప్పుడు ఇది మీరు ఓపెన్ చేసి ఎన్నాళ్ళయింది? మీరు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోండి. కట్టింది కూల్చడం కాదు, కట్టించి కూల్చే ప్రభుత్వం ఇది. ఆ విధానాలు మీ, అది పోవటలేదు మీకు. నేను ఇంకోసారి చెప్తున్నా, ఇక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ జరిగిన నష్టాన్ని కాంట్రాక్టర్ చేత మీరు రికవరీ చేస్తారా? పర్మిషన్ ఇచ్చిన పంచాయతీరాజ్ జేఈ ఇస్తారా? లేదా పంచాయతీ మార్కింగ్ ఇచ్చిన వర్క్ ఇన్స్పెక్టర్ ఇస్తారా? అదేవిధంగా ఎవరు దీనికి సమాధానం చెప్తారో మేము కూడా ఇవాళ చీఫ్ ఇంజనీర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి మేము కంప్లైంట్ చేయదలుచుకున్నాం, డిఈ గారికి కంప్లైంట్ చేయదలుచుకున్నాం. ఇమీడియట్గా ఈ ప్రజాధనం ఏదైతే దుర్వినియోగం అయిందో ఇక్కడ మీ వల్ల, మీ తప్పుడు విధానం వల్ల ఇది ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి చేయని లాస్ని పూర్తిగా రికవర్ చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీగా మరి ఈ బాధ్యులందరి మీద డొమెస్టిక్ ఎంక్వైరీ చేసి కంపల్సరీగా చర్య తీసుకోవాలి. తీసుకోకపోతే ఫర్దర్ మేము డిపార్ట్మెంట్ కూడా మేము రిటర్న్గా కంప్లైంట్ ఈరోజు తయారు చేసి ఇస్తాం, ఇచ్చి మేము ఫర్దర్ ప్రొసీడింగ్స్కి ముందుకెళ్తామని చెప్పేసి మేము మనం చేస్తాం.
నమస్కారం.
నేను మాట్లాడాను కదా, మీరు కూడా
ప్రెస్ వారందరూ కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో తెలుగుదేశం పార్టీ వేసిన ఈ రోడ్ని నిర్మించడం జరిగింది.
రాము.
మేము మా ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు ఈ డ్రైన్ గత 7 నెలల నుంచి మొదలుపెట్టారండి. డ్రైనేజ్ మొదలుపెట్టి కట్టడం 7 నెలల నుంచి మొదలుపెట్టారు. ఇది నేను చెప్పడం జరిగింది కాంట్రాక్టర్కి, మీరు ఇలా చేస్తున్నారు, ఇది విధానం కాదు, మేము ఎన్నో కాంట్రాక్టులు చేస్తాం, ఇలా చేయలేదు మేము. మీరు ఎక్కడిదైతే పని మొదలెట్టారో, ఎక్కడ ఫినిష్ చేస్తున్నారో అక్కడి వరకు మీరు నీరు బయటకు తోడుకుని అక్కడి నుంచి నిర్మాణం చేసుకుంటూ వెళ్ళాలి తప్ప మీరు ఏకదాటికి ఆ చివరి నుంచి చివరికి జేసీబీలతో తవ్వించడం వలన మీకు ఏ ఉపయోగం ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. సరే, మీరు చెప్పడమే, మీరు చెప్తే మేము వినే స్థితిలో మేము ఏమన్నా సమాధానం జరిగింది. సరే అని చెప్పేసి నేను ఇంక పట్టించుకోవడం మానేశాను. ఈరోజు మొన్న జరిగిన వడగళ్ళ వానకి, తుఫానికి ఒక భారీ నష్టం జరిగి స్తంభాలు పడిపోయి, సరే ఈ రెటిఫై ఎలా చేస్తారో మా సోదరులు మాట్లాడారు. అయితే దీని గురించి కాకపోయినా ముందు ఎదురున్నవి ఓడిపోయాయి, రేపు పొద్దున అవి కూడా ఇదే స్థానంలో పడిపోయే పరిస్థితిలో శిథిలావస్థకు వచ్చేసాయి. అవి కూడా చాలా ఓడిపోయాయి. ఇవి 33 లైన్ ఇది. ఈ 33 లైన్ వలన చాలా ప్రమాదం జరుగుతుంది. ఒకనొక టైంలో ఈ 33 లైన్ ఇళ్ళమించి ఉంటే ఒక ఆమె కరెంట్ షాక్ కొట్టి మరణించి ఈ రెండు కాళ్ళు చేతులు పోయి మరణించడం కూడా జరిగింది. ఇటువంటి పరిణామం ఉందని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వంలో కలెక్టర్ గారికి వీళ్ళందరి దగ్గరికి వెళ్ళడం జరిగితే ఈ లైన్ డిజైన్ చేసి లైన్లా మార్పించడం కూడా జరిగింది. ప్రజలు శ్రేయస్సు కోరుకే పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజల కోసం మేము పనిచేసుకుంటాము. మీరు ఈవేళ ఈ డ్రైన్ ఉపయోగం వల్ల ఈ రోడ్డు సీసీ రోడ్డు కూడా పోతుంది. ఇవాళ ఇవి ఏదైనా ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి చాలామంది ఇల్లు కట్టుకున్నారు, ఇవన్నీ కూడా విరిగిపోయి పాడైపోయిస్తుంది అని అభివృద్ధి చేయవలసి కోరుతున్నాం.
ఈరోజు తోరంగి బొడ్డు చెరువు దగ్గర ఆనుకున్న రోడ్డు ఎలక్ట్రికల్ పోల్లు మొన్న వర్షానికి పడిపోవటం జరిగిందండి.
అన్న సరిగెట్టుకుని గియ్య.
అది ప్రకృతి ద్వారా జరిగి ఉంటే అది ఎవరు ఏం చేయలేని పరిస్థితి. అది దేనివల్ల జరిగిందంటే ఇక్కడ ఒక డ్రైన్ అన్నది నిర్మాణంలో ఉందండి. ఆ డ్రైన్ నిర్మాణంలో ఉన్నప్పుడు ఆ పూర్తి కాకుండానే ఆ పోల్స్ ఉన్న చోట గోతులు తవ్వేయటం వల్ల దానికి బలం లేక ఆ పోల్స్ మన గాలికి పడిపోవటం జరిగిందండి. జనరల్గా ఒక వర్క్ జరుగుతున్నప్పుడు, ఒక డ్రైన్ కాంట్రాక్టర్ చేస్తున్నప్పుడు ఆ సంబంధిత డిపార్ట్మెంట్తో సంప్రదించి వాళ్ళ పర్యవేక్షణలో ఈ వర్క్ అన్నా జరగాలండి. ఇప్పుడు ఆ పోలు కాంక్రీట్తో 33 volts pole KV pole అండి. అది మామూలు పోల్ పడిపోయే అవకాశం ఉంటుంది. 33 కేవీ పోల్స్ అన్నవి కాంక్రీట్తో చేసి ఉంటుంది. అది పడిపోవడానికి మెయిన్ కారణం ఆ గోతులు తవ్వేయటం వల్ల, ఆ ఫీట్ కూడా ఆ కాంక్రీట్ కన్నా కిందకు తవ్వేయటం వల్ల అది పడిపోవటం అన్నది జరిగిందండి. ఈరోజు దీనికి బాధ్యతలుగా ఎవరు వ్యవహరిస్తారు? పంచాయతీయా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటా లేదా కాంట్రాక్టరా? ఇప్పుడు మనకు వెంటనే ఈ పోల్స్ తక్షణమే వెయ్యాలన్నా మనం కొనాలి. ఈ పోల్స్ ఇప్పుడు ఇక్కడ ఎలా ప్లేస్ చేశారన్నది కూడా మాకు తెలియాలి. అది కొని డబ్బులు పెట్టి కొన్నారా, లేకపోతే డబ్బులు తర్వాత ఇస్తాము అని ఒక లేఖ మీద లేఖ ఇచ్చి పంచాయతీ వాళ్ళు ఆ పోల్స్ వేయటం జరిగిందా లేదా అన్నది మాకు స్పష్టంగా తెలియాలి. ఇప్పుడు ఏదైతే ఈ నష్టం జరిగిందో దీనివల్ల ఆ డ్రైన్ చూసినట్లయితే మనకి అది కూడా ఎలా ఉందంటే ఇలాగ ప్రాపర్గా లేకుండా వంక వంకల కింద వచ్చింది. దీని తర్వాత దీనివల్ల ఈ రోడ్డు కూడా డ్యామేజ్ జరగటం జరిగింది. మీరు చూసినట్టయితే ఈ రోడ్డు కూడా ఒక పెద్ద వెహికల్ వస్తే కుప్పకూలే పరిస్థితిలో ఉంది. నాణ్యత లేని పనులు చేయటం వల్ల దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు. ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా తగిన చర్యలు ఎవరైతే ఉన్నారో మేము దీనిపైన తక్షణమే సిఎండి వైజాగ్కి, ఎస్ఈ రాజమండ్రి, డిఈ ఏడిఈకి మరియు పంచాయతీరాజ్ ఎస్ఈ కూడా నివేదిక ఇచ్చి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా.